స్టార్ట్ కాబోతుంది కొద్ది క్షణాల్లో. ఎవరైతే మన మొబైల్ షోరూంలో నిన్న, ఈరోజు మొబైల్ యాక్సెసరీస్ కొన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. మన షోరూంలో మొత్తం కూడా గ్లాసు, పౌచు ఇలా యాక్సెసరీస్ కొన్న వాళ్ళకి మనము ఇలా వాళ్ళ పేరు, వాళ్ళ అడ్రస్, వాళ్ళ మొబైల్ నెంబర్ రాసి ఇందులో ఇంక్లూడ్ చేశామండి. మనము జనరల్గా ఇప్పటివరకు కూడా ఒకరికే గిఫ్ట్ ఇచ్చామండి. ఈరోజు ఏంటంటే ఒక ముగ్గురికి ఇవ్వాలని చెప్పేసి కాన్సెప్ట్ తోటి స్టార్ట్ చేసామండి. ఫస్ట్ సారి మొదటిగా మనము ఏదైతే పేపర్ తీస్తామో, అనౌన్స్మెంట్ చేస్తామో వాళ్ళకి ఈ లగేజీ బ్యాగ్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. రెండోసారి తీసినటువంటి పేపర్ విన్నర్కి మనం ఈ క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అండి. దీనికి వీల్స్ కూడా ఉంటాయి. క్వాలిటీ చాలా బాగుంటుందండి, హెవీ క్వాలిటీ. ఈ బ్యాగ్ అనేది మనము కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైతే మూడోసారి తీసి అనౌన్స్మెంట్ చేస్తామో వాళ్ళకి ఈ OnePlus company branded buds అండి, ఇవి మనము ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మనము మొబైల్స్ పైన ఆల్రెడీ ఆఫర్స్ రన్ చేస్తున్నామండి. స్క్రాచ్ కార్డ్ ఇస్తున్నాం స్పాట్లో మొబైల్ కొన్న వెంటనే. అది కూడా కాక మళ్ళీ ప్రతి ఒక్కరికి కూడా యూనికార్న్ బైక్ ఆఫర్ కూపన్ అండి. రేపు డిసెంబర్ 1 ఆదివారం రోజు జరగబోయే లక్కీ డ్రా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక కూపన్ ఇచ్చి వాళ్ళకి కూడా మనము స్క్రాచ్ కార్డ్ చేపిస్తున్నాము, కూపన్ ఇస్తున్నామండి. అదేవిధంగా దాంట్లో భాగంగానే మనం మొబైల్ యాక్సెసరీస్ కొన్న వాళ్ళకు కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఈ మొబైల్ యాక్సెసరీస్ కొన్న వాళ్ళందరూ కూడా ఇందులో పేరు, వాళ్ళ అడ్రస్, వాళ్ళ మొబైల్ నెంబరు, అదేవిధంగా కస్టమర్ ప్రూఫ్గా వాళ్ళ చేత సంతకం కూడా పెట్టించుకొని ఇందులో వేయటం జరిగిందండి. ఈరోజు ఒక గిఫ్ట్ కాదండి, మనం ముగ్గురికి గిఫ్ట్లు ఇవ్వబోతున్నాము మొబైల్ యాక్సెసరీస్ కొన్న వాళ్ళకి. ఎవరో అదృష్టవంతులు లక్కీ విన్నర్స్ చూద్దామండి. కేవలం మన దగ్గర వీళ్ళు యాక్సెసరీస్ కొన్న వాళ్ళు మాత్రమే అండి. మనము నిన్న కొన్న వాళ్ళకి, అదేవిధంగా ఈరోజు కొన్న వాళ్ళని ఇందులో ఇంక్లూడ్ చేశాము. అదేవిధంగా ఇప్పుడు మనం వాళ్ళని ముగ్గురిని కూడా అనౌన్స్మెంట్ చేయబోతున్నాము. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి అండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ అనేవి ప్రతిరోజు ఉంటాయండి. ఈ లైవ్ లక్కీ డ్రా ఉంటుంది. అదేవిధంగా యాక్సెసరీస్ కొన్న వాళ్ళకు కూడా ఇట్లా గిఫ్ట్స్ ఉంటాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకున్న వాళ్ళు ఉంటే కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి అండి. మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి Sai Chandrika Mobile Showroom Darsi అని ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి అండి. ఒకసారి మనం కొద్ది క్షణాల్లోనే ఈ యూట్యూబ్ లైవ్ లక్కీ డ్రా అనేది ఓపెన్ చేయబోతున్నాము. ఆ ముగ్గురి పేర్లను కూడా అనౌన్స్మెంట్ చేయబోతున్నానండి. ఈరోజు కొంచెం షాప్లో కస్టమర్స్ ఉండటం వల్ల కొంచెం లైవ్ అనేది కొంచెం లేట్ అయిందండి. అయినా స్టార్ట్ చేస్తున్నాము.
ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఫస్ట్ విన్నర్ని అనౌన్స్మెంట్ చేస్తాను. చాలా లేట్ అయింది ఇప్పటికే ఈరోజు. ఫస్ట్ విన్నర్కి మనము ఇప్పుడు అనౌన్స్మెంట్ చేయబోయే వాళ్ళకి లగేజీ బ్యాగ్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. కస్టమర్కి లైవ్ లగేజీ బ్యాగ్ అండి. ఫస్ట్ కస్టమర్కి ఓపెన్ చేస్తున్నాను. బి నాగార్జున రెడ్డి, దర్శి అండి. బి నాగార్జున రెడ్డి, దర్శి. ఒకసారికి కస్టమర్కి మనం లైవ్లో కాల్ చేసి అనౌన్స్మెంట్ చేద్దాము. బి నాగార్జున రెడ్డి, దర్శి అండి. కస్టమర్ మొబైల్ నెంబర్ ఉంది. కస్టమర్ మీరు కింద సైన్ చేసింది కూడా చూడొచ్చండి ప్రూఫ్గా. మొబైల్ యాక్సెసరీస్ కొన్నారు బి నాగార్జున రెడ్డి, దర్శి. కస్టమర్కి లైవ్లో కాల్ చేద్దాం. 8099972050.
హలో.
హలో, మా దర్శి అండి, సాయి చంద్రిక మొబైల్ షోరూమ్.
అన్నా, చెప్పన్నా.
మన దగ్గర యాక్సెసరీస్ కొన్నారా?
కొన్నా అన్నా.
ఏం కొన్నారండి?
S24 ultra pouch.
S24 అల్ట్రాకి pouch కొన్నారు. ఇప్పుడు మనం యూట్యూబ్ లైవ్ లక్కీ ద్వారా అనౌన్స్మెంట్ చేసామండి.
అవునన్నా.
మీకు ఒక లగేజీ బ్యాగ్ అనేది ఫ్రీగా ఇస్తున్నామండి. దీంట్లో మీ పేరు వచ్చింది.
ఓకే అన్న, Thank you.
ఎలా ఉందండి ఆఫర్?
సూపర్ అన్నా.
సూపర్. హ్యాపీయా?
హ్యాపీ అన్నా, చాలా చాలా చాలా.
చాలా హ్యాపీ. Thank you అండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్ అందరికీ కూడా తెలియజేయండి అండి.
ఓకే.
మొబైల్ యాక్సెసరీస్ మీద కూడా మనము గిఫ్ట్స్ ఇస్తున్నామండి. ఇప్పుడు మీరు గెలుచుకున్న బ్యాగ్ని కూడా మీకు నేను లైవ్లో చూపిస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చండి.
ఓకే. ఓకే అన్న.
ఈ బి నాగార్జున రెడ్డి, దర్శి అనే అబ్బాయికి మనము ఈ బ్యాగ్ రేపు మార్నింగ్ వస్తే అతనికి ఫ్రీగా ఇవ్వబోతున్నాము. రెండన్న రేపు మార్నింగ్.
ఓకే అన్న, ఓకే.
ఓకే అండి, thank you, congratulations.
Okay అన్న.
ఆల్రెడీ ఒక విన్నర్ని అనౌన్స్మెంట్ చేశామండి. బి నాగార్జున రెడ్డి, దర్శి. ఈ లగేజ్ బ్యాగ్ని అతను సొంతం చేసుకున్నారు. అదేవిధంగా మనము రెండో విన్నర్ని కూడా అనౌన్స్మెంట్ చేద్దామండి. ఈ క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అండి. ఇందులో వీల్స్ కూడా ఉంటాయి. చాలా హెవీ క్వాలిటీ అండి. జిప్ కానీ, అదేవిధంగా హ్యాండిల్స్ కానీ, అలాయ్ వీల్స్ కానీ చాలా బాగుంటుంది క్వాలిటీ, చాలా హెవీ క్వాలిటీ. మనం స్పెషల్గా తయారు చేయించామండి ఈ బ్యాగ్ని. ఇప్పుడు ఈ కస్టమర్ని కూడా మనం అనౌన్స్మెంట్ చేద్దామండి ఒకసారిగా. ఈరోజు ఆల్రెడీ లైవ్ లక్కీ డ్రా ఒక అరగంట సేపు లేట్ అయిందండి. షాప్లో కస్టమర్స్ ఉండటం వల్ల కొంచెం లేట్గా తీసాము.
సెకండ్ విన్నర్ని అనౌన్స్మెంట్ చేయబోతున్నామండి. క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అండి, హెవీ క్వాలిటీది. ఆ లక్కీ విన్నర్ ఎవరో చూద్దామండి. ఈ క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ సంబంధించినటువంటి స్లిప్ కూడా ఓపెన్ చేస్తున్నామండి. ఏ వెంకటేశ్వర్లు, కట్టుబడిపాలెం అండి. Sorry, customer sign, mobile number, అతను కొన్న ఐటెం కూడా ఇందులో చూడొచ్చండి మీరు. ఏ వెంకటరెడ్డి, సారీ అండి, ఏ వెంకటేశ్వర్లు, కట్టుబడి వారి పాలెం అండి. అతను కొన్నది కూడా పౌచ్ అండి. బ్రాకెట్లో కస్టమర్ సైన్ కూడా మీరు కింద చూడొచ్చండి. కస్టమర్ కొన్న తర్వాత సైన్ చేయించాము. క్లియర్గా ఉంటుందండి ప్రతిదీ కూడా మన దగ్గర. ఒకసారి కస్టమర్కి లైవ్లో కాల్ చేసి తెలియజేద్దాం. ఏ వెంకటేశ్వర్లు, కట్టుబడి వారిపాలెం, 7989075462.
హలో.
హలో, మా దర్శి అండి, సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అండి.
అన్నా, ఇచ్చిన నేను లైవ్ చూశాను.
లైవ్లో చూసారా?
చూశాను, చూసి ఫోన్ ఇప్పుడే వచ్చాను ఇప్పుడే.
అసలు ఎలా ఉందన్న, మీకు ఎలా అనిపిస్తుంది ఇట్లా లైవ్లో చూసి మీకు కాల్ వస్తుందంటే?
ఆనందం అనిపిస్తుంది అన్న. వస్తుందా రాదా డౌట్ పడ్డా. ఆల్రెడీ మా కామెంట్ కూడా చేశారు. నాకు అయ్యప్ప స్వామి మొక్కున్నాను ఇప్పుడే.
ఇప్పుడు మీరు కామెంట్ పెట్టింది మీరేనా? అయ్యప్ప స్వామి అని ఒక కామెంట్ వచ్చింది కింద.
మే అయ్యప్ప స్వామి నాకే రావాలని నేనే కామెంట్ చేశాను.
ఓకే ఓకే, thank you అండి. అసలు ఈ ఆఫర్ అనేది చాలా వండర్ఫుల్ కదండి.
అవునండి, అవునన్నా.
డైరెక్ట్గా లైవ్లో కాల్ చేయటము, లైవ్లో ఓపెన్ చేయటము, కస్టమర్ని అనౌన్స్మెంట్ చేయటం, లైవ్లో కాల్ చేయటం కూడా. వెంకటేశ్వర్లు అన్న, మీకు కంగ్రాచులేషన్స్ అన్న.
Thanks అన్నా.
మీ కట్టుబడి వారి పాలెం మొత్తం కూడా తెలియజేయండి ఇలాంటి ఆఫర్ గురించి.
సరే సరే అన్నా.
ఆల్రెడీ మనం మొబైల్స్ మీద ప్రతిరోజు కూడా ఆఫర్స్ ఇస్తున్నాము, స్క్రాచ్ కార్డు ఇస్తున్నాము. అదేవిధంగా రేపు డిసెంబర్ 1వ తారీఖు జరగబోయే లక్కీ డ్రా కార్యక్రమం కూడా ఉందండి. ప్రతి ఒక్కరు కూపన్ కూడా ఇస్తున్నాము. అది కూడా కాక యాక్సెసరీస్ మీద కూడా లైవ్ లక్కీ డ్రా అండి యూట్యూబ్ ద్వారా. రేపు మార్నింగ్ మీరు రండి అండి, మీరు ఏ టైంలో వచ్చినా ఓకే అండి. మీకు ఈ quality, heavy quality trolley bag అనేది మీరు గెలుచుకున్నారండి.
సరే అన్నా. సరే అన్నా.
చాలా బాగుంటుంది క్వాలిటీ, ఓకేనా? వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ వెంకటేశ్వర్లు గారు.
సరే అన్న. సరే అన్న, thanks అన్న.
Thank you, thank you అండి. ఓకే.
సరే.
ఆల్రెడీ 2 విన్నర్స్ని అనౌన్స్మెంట్ చేశామండి. బి నాగార్జున రెడ్డి దర్శి, అదేవిధంగా ఏ వెంకటేశ్వర్లు కట్టుబడి వారిపాలెం అండి. ఇద్దరు కూడా పౌచే కొన్నారండి. నాగార్జున రెడ్డి పౌచ్ కొన్నాడు, అదేవిధంగా వెంకటేశ్వర్లు కూడా పౌచ్ కొన్నాడండి. ఇద్దరి దగ్గర మన కస్టమర్ సైన్ తీసుకొని కూడా మనము ఇట్లా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు అసలు ప్రైజ్ ఉందండి. మార్కెట్ వాల్యూ మీరు ఎక్కడ చూసుకున్నా కానీ, ఆన్లైన్ ఉన్నా ఎక్కడ చూసుకున్నా, ఏ షాప్లో చూసుకున్నా కానీ 2000 రూపాయల విలువ గల వన్ ప్లస్ కంపెనీ బడ్స్ 2R అండి, బ్రాండెడ్ అండి. మనం ఇప్పుడు మూడో కస్టమర్కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. కొద్ది క్షణాల్లోనే ఈ విన్నర్ ఎవరనేది మీరే లైవ్ ద్వారా చూసే వాళ్ళకి తెలుస్తుంది. అదేవిధంగా లైవ్లో కస్టమర్ కూడా మనం కాల్ చేసి కూడా చెప్తామండి. ఆ ఎవరనేది అదృష్టవంతులు చూద్దామండి. వన్ ప్లస్ కంపెనీ బ్రాండెడ్ అండి, వన్ ప్లస్ బడ్స్ 2R. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకున్న ప్రైస్ ఉంటుంది, చాలా బాగుంటుంది, హెవీ క్వాలిటీ. ఒకసారి దీన్ని కూడా అనౌన్స్మెంట్ చేద్దాము. ఆల్రెడీ ఈరోజు లైవ్ లక్కీ డ్రా అనేది చాలా లేట్ అయింది, ఒక హాఫ్ అన్ అవర్ పైన లేట్ అయిందండి. షాప్లో కస్టమర్స్ ఉండటం వల్ల మనం లేట్గా చేసింది. ఒక్కసారి మనం దీన్ని కూడా అనౌన్స్మెంట్ చేసి ఒకసారి చూద్దామా? రెడీయా? One plus buds 2R lucky winner ఎవరో చూద్దామండి. వన్ ప్లస్ బడ్స్ 2R అండి, కంపెనీ బ్రాండెడ్, వన్ ప్లస్ brand అండి. ఈ లక్కీ విన్నర్ కూడా ఇప్పుడు మనం కొద్ది క్షణాల్లోనే అనౌన్స్మెంట్ చేయబోతున్నామండి. ప్రతి ఒక్కరు కూడా ఇంకా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. అదేవిధంగా చేసుకున్న వాళ్ళు కూడా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి తెలియజేయండి అండి. ఇలాంటి ఆఫర్స్ అనేది ఎక్కడా ఉండవండి, మన సాయి చంద్రిక మొబైల్ షోరూంలో మాత్రమే ఉంటాయండి. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మన దగ్గర ఈ యాక్సెసరీస్ కొన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా పైన ఇంత నమ్మకం ఉంచి మీరు నా షోరూమ్ దగ్గరికి వచ్చి మీరు ప్రతి ఒక్కరికి కూడా నాకు సపోర్ట్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఒకసారి ఈ కస్టమర్ని కూడా అనౌన్స్మెంట్ చేద్దామండి. నాకైతే చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉందండి, ఎవరు ఆ కస్టమర్ విన్నర్ అని చెప్పేసి. 2000 రూపాయల కంపెనీ బ్రాండెడ్ బడ్స్ అండి. 2000 రూపాయల విలువ గల కంపెనీ బ్రాండెడ్ బడ్స్ అండి, వన్ ప్లస్ బ్రాండ్. ఓపెన్ చేస్తున్నానండి, బయటికి తీశాను. అసలు ఎవరో చూద్దామండి. ఈ చేతిలో ఉన్న అతనికి ఇది వస్తుందండి. అది నాకు తెలియదు ఎవరనేది. ఓపెన్ చేద్దాం, ఎవరో లక్కీ విన్నర్ అనేది.
ఓపెన్ చేస్తున్నాను. లైవ్ చూసే వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎం సుమంత్ కుమార్ దర్శి అండి. కింద కస్టమరు సంతకం కూడా మీరు చూడొచ్చండి. బ్రాకెట్లో ఒకసారి అతను గ్లాసు వేయించుకున్నాడు. ఎం సుమంత్ కుమార్ దర్శి, క్లియర్గా చూడండి అండి. కస్టమర్ కాంటాక్ట్ నెంబర్ ఉంది, కస్టమర్ సైన్ ఉంది కింద, అతని ఊరు, అతను బ్రాకెట్లో ఏం తీసుకున్నాడు అనేది కూడా క్లియర్గా రాసున్నాము. మన మొబైల్ షోరూమ్కి సంబంధించిన స్టాంపు ఒకసారి క్లియర్గా చూడండి. కస్టమర్కి ఒకసారి లైవ్లో కాల్ చేద్దాం. 8185872953.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తరువాత మళ్ళీ కాల్ చేయండి. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
కస్టమర్ వేరే వాళ్ళ కాల్లో మాట్లాడుతున్నారు, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం.
మీరు వేచి ఉండండి లేదా తరువాత మళ్ళీ కాల్ చేయండి.
आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें। The person you have called is speaking to someone else. You can wait or call again later.
మీరు డయల్ చేస్తున్న వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें। The person you have called is speaking to someone else. You can wait or call again later.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి
మళ్ళీ ట్రై చేద్దామండి. కస్టమర్ బిజీ బిజీ అని వస్తుంది.
కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे कॉल पर व्यस्त है।
One plus buds 2R winner M Sumanth Kumar Darsi అండి.
कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें।
అతను గ్లాస్ చేయించుకున్నారు.
The person you have called is speaking to someone else. You can wait or call again later.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి మీరు కాల్ వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें। The person you have called is speaking to someone else. You can wait or call again later.
Hello.
Darsi అండి, సాయి చంద్రిక మొబైల్ షోరూమ్.
సార్ చెప్పన్నా.
మీకు లైవ్ లక్కీ డ్రా ద్వారా యూట్యూబ్ ద్వారా OnePlus Buds 2R branded buds గెలుచుకున్నారండి.
ఓ, sir మన వన్ ప్లస్ బడ్స్ వచ్చినాయి అంట.
2000 రూపాయలు విలువగల బడ్స్ వచ్చాయండి. మీరు నాన్ స్టాప్గా ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు, మేము ఫోన్ కొడుతూనే ఉన్నాము.
ఆ, ఆ,
ఒకసారి మీకు ఎలా అనిపిస్తుంది? హ్యాపీగా ఉందా?
హ్యాపీగా ఉంది సార్.
పేరేంటి?
సుమంత్ కుమార్.
సుమంత్ కుమార్, దర్శి.
ఆ,
ఇప్పుడే మీ యూట్యూబ్ మనం లైవ్ లక్కీ డ్రా ద్వారా ఓపెన్ చేశాము.
ఆ,
మీకు కాల్ చేస్తుంటే బిజీ బిజీ అని వస్తుంది.
ఆ.
చాలా గాఢంగా మాట్లాడుతున్నట్టుంది.
అదే లేదు స్వామి.
అసలు ఎన్నిసార్లు కొట్టుంటాం ఒకసారి చూడండి, 5-6 సార్లు చేసాం.
వచ్చింది వచ్చిందిలే స్వామి, నేను ఎవరు అనుకోని ఎత్తలా.
అది మనదేమో లైవ్లో పెట్టాంలే, ఈ షాప్లో మొబైల్ నుంచి కాల్ చేసాము.
సరే సార్. ఆ, ఆ.
మీరు OnePlus company buds 2R 2000 రూపాయలు విలువగల బడ్స్ అనేది లైవ్ లక్కీ డ్రా ద్వారా యూట్యూబ్ ద్వారా Winner అయ్యారు.
Okay sir.
అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి.
Okay okay
మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చేయండి అండి సబ్స్క్రైబ్. ఇలాంటి Offers live lucky డ్రాలన్నీ ప్రతిరోజు ఉంటాయి.
okay sir. నీతో ఫోన్ మాట్లాడు.
సుమంత్ కుమారు, మీరు రేపు మార్నింగ్ వచ్చి మన షోరూమ్కి వచ్చి అది తీసుకొని వెళ్ళొచ్చు, ఓకేనా?
ఆ, ఓకే సార్.
ఎలా ఏం చెప్పదలుచుకున్నారు మీరు లైవ్లో?
ఏదో
అసలు హ్యాపీగా ఉందా? బాగా,
చాలా.
చాలా హ్యాపీ.
ఆ,
ఇలాంటి ఆఫర్ ఎక్కడన్నా ఉన్నాయా?
ఎక్కడ లేవు స్వామి.
ఎక్కడా లేవు. ఆల్రెడీ మనం మొబైల్స్ మీద ఆఫర్స్ పెట్టున్నాము. ప్రతిరోజు కూడా స్క్రాచ్ కార్డ్ ఆఫర్ ఇస్తున్నాము. మొబైల్ కొన్న వాళ్ళకి లక్కీ డ్రా కూపన్ రాస్తున్నాము.
సరే.
అదేవిధంగా మన లైవ్ అది యూనికార్న్ బైక్ ఆఫర్ 200 కూపన్స్ కూడా మనకి ఇక్కడ పీటీఎస్ కళ్యాణ మండపంలో కూడా పెడుతున్నామండి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి. ఓకే స్వామి, మార్నింగ్ రండి తీసుకోండి, సరేనా?
Okay Swamy.
Thank you.
Thank you Swamy.
ముగ్గురు అనౌన్స్మెంట్ చేశామండి. మొదటి విన్నర్ వచ్చేసరికి బి నాగార్జున రెడ్డి దర్శి, అతని లగేజ్ బ్యాగ్. అదేవిధంగా సెకండ్ విన్నర్ వచ్చేసరికి ఏ వెంకటేశ్వర్లు కట్టుబడి వారిపాలెము, హెవీ క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అండి. అదేవిధంగా ఎం సుమంత్ కుమార్ దర్శి థర్డ్ విన్నర్ వచ్చేసరికి OnePlus Buds 2R అండి. ఇలాంటి ఆఫర్స్ మీరు తెలుసుకోవాలనుకున్నా, అదేవిధంగా ఫ్యూచర్లో మీకు కూడా ఇలాంటి రావాలన్నా కానీ, మీరు లైవ్లో చూడాలన్నా కానీ మన YouTube channel Sai Chandrika mobile showroom Darsi అని ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకొని ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా మీ యొక్క ఫ్రెండ్స్కి అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండి. Thank you friends. అదేవిధంగా రేపు ఆదివారము సోమవారం రోజు కూడా కొన్న కస్టమర్లు ప్రతి ఒక్కరిని కూడా ఇలాగే స్లిప్స్ రాసి ఇందులో ఇంక్లూడ్ చేయడం జరుగుతుందండి. అందులో కూడా మంచి గిఫ్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి ఒక ముగ్గురికి. వాళ్ళని కూడా అనౌన్స్మెంట్ చేసి ఆ రోజు సోమవారం రాత్రి 8 గంటల తర్వాత మనం YouTube లైవ్ లక్కీ డ్రా కూడా వాళ్ళ ముగ్గురిని కూడా మళ్ళీ అనౌన్స్మెంట్ చేస్తామండి, ఒక ముగ్గురు కస్టమర్లకి. మళ్ళీ చెప్తున్నానండి, సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ దర్శి అని ఉంటుందండి మన యూట్యూబ్ ఛానల్. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆఫర్స్ మీరు ప్రతిరోజు చూడాలనుకున్నా, లేదు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియజేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఆదివారం రోజు, సోమవారం రోజు కొన్న ప్రతి ఒక్క కస్టమర్ని కూడా మనము అతని పేరు, అతని ఊరి పేరు, అదేవిధంగా కాంటాక్ట్ నెంబరు, అతని చేత సంతకం చేయించి సేమ్ యథావిధిగా ఇందులో ఇంక్లూడ్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి. Thank you, thank you అండి. Thank you very much. Welcome to Sai Chandrika Mobile Showroom, Darsi.